Hi hello welcome back to Swetha Ganesh. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వీడియో చూసి కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే వరమహాలక్ష్మి పూజ చాలా అంటే చాలా బాగా చేసుకున్నానండి. సింపుల్గా చేసుకుందాం అనుకున్నాను అమ్మవారికి, కానీ ఊరుకోరు కదా, ఎప్పుడు ఎలా చేసుకుంటానో అలానే చేయించుకున్నారు అమ్మవారు. కాకపోతే అమ్మవారిని అయితే రెడీ అంటే శారీ డ్రైపింగ్ అది చేయలేదు, కానీ అయినా అమ్మవారు నిండుగా మంచి బ్లౌజ్ పీస్తో మంచిగా కట్టించుకున్నారు, మంచిగా శారీ లాగా. అండ్ చాలా అంటే చాలా బాగా చేశాను. ముందు రోజే మొత్తం అన్నీ చేసుకోవడం వల్ల నాకు చాలా అంటే చాలా ఈజీ అయింది next day. And next day morning చాలా ట్విస్ట్ అయిందండి. మా చెల్లి వాళ్ళ బాబు వచ్చాడు, మా చెల్లి రాలేదు, మా చెల్లి వాళ్ళ బాబు వచ్చాడు. వాడు నైట్ 1 o'clock వరకు అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోవడం, భజన చేసాడు, అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోవడం, భజన చేశాడు. వాడి పని అదేనండి. కానీ వాడు 1 o'clock అలా పడుకున్నాడు. వాడు ఎక్కడ వెళ్ళి అమ్మవారిని ఇచ్చేస్తాడని చెప్పి చాలా ఇబ్బందిగా ఇది. 1 o'clock పడుకున్న తర్వాత మేము కూడా 1 o'clock పడుకొని నేను 2:30కి అలా అలారం పెట్టుకున్నాను. 2:30కి లేసాను. మా మమ్మీ వాడికి ఫీడ్ అంటే పాలు పడదామని చెప్పి లేసారు. సో అప్పుడు లేచినప్పటికీ మమ్మీ అన్నారు, ఎందుకమ్మా ఇప్పటి నుంచి లేస్తున్నావు, 4 o'clock అలా లేద్దాంలే పడుకో అని చెప్పారు. సో నేను లేచి చూడబడికి ఏమైంది, అట్లీస్ట్ 3:30కైనా లెగ్దాం కదా అని చెప్పి పడుకున్నాను. 4:30 అయిపోయిందండి. ఇదేంటి టైం 4:30 అయిపోయింది ఏంటా అని చెప్పి మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా లెగిసి స్నానం చేసి అమ్మవారిని రెడీ చేసుకున్నానండి. అమ్మవారికి పెట్టినవన్నీ గోల్డే, ఒకటి డైమండ్ నెక్లెస్, రెండు గోల్డ్. ఎప్పుడైనా రీసెంట్గా పర్చేస్ చేసిన గోల్డ్ వీడియో కంపల్సరీగా చేస్తాను మళ్ళీ నేను ఇంకొకసారి, మా చెల్లి మ్యారేజ్ గోల్డ్ వీడియో అంతా కలిపి. అండ్ పసుపు రాసుకొని నేను రెడీ అయిపోయాను, చీర కట్టుకొని మంచిగా లక్ష్మీదేవిలాగా రెడీ అయ్యాను. ఎందుకో నాకు అలా రెడీ అవుతే చాలా ఇష్టము. ఇప్పుడే కాదు, ఎనీ ఫంక్షన్లో నేను ఇలాగే, నాకు అలాగే ఉండాలనిపిస్తుంది ఎప్పుడూను. చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను. అండ్ బ్యాక్ డ్రాప్ వచ్చేసి మా చెల్లి వేరే బ్యాక్ డ్రాప్ చేసుకుంది, నేను వేరే బ్యాక్ డ్రాప్ తనే తెప్పించింది హైదరాబాద్ నుంచి. 2 బ్యాక్ డ్రాప్స్ డెకరేషన్ మార్చి మార్చి చేసాము. అండ్ స్టాండ్ అది కూడా మా చెల్లె కొనుక్కున్నారు. సో దాని దగ్గర నుంచి నేను తీసుకొచ్చి మంచిగా డెకరేషన్ చేసుకున్నాను. అమ్మవారు చీర అది కొనలేదు, చీర అంటే అమ్మవారికి తాంబూలం కొన్నాను. అమ్మవారికి ఎప్పుడు కట్టిస్తాను, శారీ కడతాను. సరే ఈ ఇయర్ కట్టించలేదు. ఇయర్ నేను చెప్పాను మా చెల్లికి, చెల్లి చాలా సింపుల్గా చేసుకుంటాను, ఇంకా నాకు చేసే అంత అంటే టైం లేదు, సింపుల్గానే చేసుకుంటాను. ఎందుకంటే మా వదిన యుఎస్ నుంచి వచ్చారు. వదిన ఫస్ట్ వారం అంతా ఉన్నారు, రెండో వారం నాకు చాలా అంటే చాలా బిజీ అయిపోయిందండి. మా చెల్లి మూడో వారం చేసుకుంది, నేను నాలుగో వారం, I mean నాలుగో వారం చేసుకున్నాము. ఫస్ట్ వారం లెక్కలేదు కాబట్టి మూడో వారం నేను చేసుకున్నాను, రెండో వారం మా చెల్లి చేసుకున్నట్టు. మా చెల్లి దగ్గరికి వెళ్ళి మళ్ళీ నేను రెడీ నేను చేసుకునేటప్పటికి మా చెల్లికి వేరే పని ఉండే. మా అక్క, మా అమ్మ నైట్ 8 o'clock వచ్చారండి. ఆలోపే నేను మార్కెట్కి వెళ్ళి పువ్వులు, పళ్ళు, అరటిపళ్ళు అన్నీ తెచ్చేసాను. మా ఆయన వచ్చేసి మార్నింగ్ ఫ్రూట్స్ అవి తీసుకొచ్చారు. ఒక ఇద్దరు మంచిగా హెల్ప్ చేసుకుని అన్నట్టు మర్చిపోయాను. ఈ ఇయర్ ఇండిపెండెన్స్ డే రిపబ్లిక్ డే రోజు, ఇండిపెండెన్స్ డే రోజు చేసుకోవడం వలన మా husband నేను కలిసి చేసుకున్నామండి. ఎందుకంటే ఆయన షాప్కి వెళ్ళలేదు, ఎందుకంటే ఆ రోజు షాప్ తీయకూడదు. సో ఇద్దరం కలిసి 1st time 10 years తర్వాత ఇద్దరం కలిపి వరలక్ష్మీదేవి వ్రతం చేసుకున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఎప్పుడు నేను పూజ చేసేసుకొని ఆయన కాళ్ళకి దండం పెట్టేసుకుంటాను అంతే, ఏ వీలైతే గుడికి తీసుకెళ్ళమంటాను. కానీ ఈసారి అయితే 1st time మా ఆయనతో కలిపి చేసుకున్న నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మా మమ్మీ వాళ్ళు నైట్ 8 o'clock వచ్చారని చెప్తున్నాను కదా, ఈ లోపే నేను కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని బయట ముగ్గులు పెట్టేసుకొని దారమందం ముగ్గులు దేవుడి మూల క్లీన్ చేసేసుకున్నాను. అండ్ తులసమ్మ దగ్గర కూడా క్లీన్ చేసేసుకున్నానండి. అంతా అయిపోయింది. అది అయిపోయిన తర్వాత బ్యాక్ డ్రాప్ డెకరేట్ చేసుకున్నాను. ఇలాగా చాలా బాగా జరిగింది. ఫస్ట్ వచ్చేసి గణపతి పూజ చేసుకున్నానండి. వినాయకుడికే కదా ఫస్ట్ అన్నీ మనం పూజ చేసుకోవాలి, విఘ్నాలన్నీ తొలగిపోవాలి వినాయకుడు అని చెప్పి వినాయకుడి స్వామికి పూజ చేసుకున్నాను. తర్వాత లక్ష్మీదేవి పూజ చేసుకున్నానండి. డెకరేషన్ చేసినప్పుడు అండి ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలి అనిపించింది నాకు. నిజం చెప్తున్నాను, డబ్బులు ప్రతి ఇయర్ పెట్టుకుంటానండి నేను కంపల్సరీగాన. ఈసారి ధనపాత్రలాగా చేసుకున్నాను. ధనపాత్రలాగా చేసుకొని ఆ ధనం కిందకి లక్ష్మీదేవి వదులుతున్నట్టుగా చేసుకున్నాను. ఇంకా ఏదో చేయాలనిపించింది. చాలా అంటే చాలా ఇష్టంగా చేసుకున్నానండి. నాకు చాలా ఇష్టం పూజలు చేసుకోవడం అన్నా, దేవుడికి మొక్కుకోవాలన్నా చాలా ఇష్టము. అండ్ ఇక్కడ వచ్చేసి
ఓం కరుణాయై నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయై నమః, ఓం పద్మహస్తాయై నమః, ఓం పద్మాక్ష్యై నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయై నమః, ఓం పద్మముఖ్యై నమః, ఓం పద్మనాభప్రియాయై నమః, ఓం రమాకాంతాయై నమః, ఓం పద్మమాలాధరాయై నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై నమః, ఓం పుణ్యగంధాయై నమః, ఓం సుప్రసన్నాయై నమః, ఓం ప్రసాదాభిముఖ్యై నమః, ఓం ప్రమాయై నమః, ఓం చంద్రవదనాయై నమః, ఓం చంద్రాయై నమః, ఓం చంద్రసహోదర్యై నమః, ఓం చతుర్భుజాయై నమః, ఓం చంద్రరూపాయై నమః, ఓం ఇందిరాయై నమః, ఓం ఇందుశీతలాయై ఆహ్లాదజనన్యై నమః, ఓం పుష్ట్యై నమః, ఓం శివాయై నమః, ఓం శివకర్త్యై నమః, ఓం సత్యై నమః, ఓం విమలాయై నమః, ఓం విశ్వజనన్యై నమః, ఓం తుష్ట్యై నమః, ఓం దారిద్ర్యనాశిన్యై నమః, ఓం ప్రియపుష్కరిణ్యై నమః, ఓం శాంతాయై నమః.
లైట్ అప్ నాన్న. అమ్మవారి ఫేస్ మీద
ఓం శుక్రమాయాంబరాయై నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధర
మహాలక్ష్మి పూజ కూడా అయిపోయిందండి. అండ్ పూజ చేసేసుకొని హారతి ఇచ్చేసి హారతి కళ్ళకి అద్దేసుకున్నాము. నైవేద్యాలు కూడా చేసేసి పెట్టేసామండి అమ్మవారికి. 9 రకాల నైవేద్యాలు చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా కుదిరే నైవేద్యాలు కూడా. నైవేద్యాలు వచ్చేసి పులిహోర, పరవన్నం, పాయసం, బూరెలు, గారెలు, స్వీట్ గారెలు, శనగలు, అన్నవరం ప్రసాదం చేసుకున్నాను అండి. 9 రకాలు చేసుకున్నాను మొత్తము. అక్క వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారు. మంచిగా చేసుకున్నాను పూజ అయితే.
చూపించబోతున్నాను. తాంబూలం ఎలా రెడీ చేశానో కూడా చూపిస్తాను. ఈ జార్ తీసుకున్నానండి, గ్లాస్ జారు. ఈ యొక్క జారు ఆఫ్ చేసి బ్లౌజ్ పీసు, తమలపాకులు, కాయిన్, చెక్క, అరటిపళ్ళు, పసుపు కుంకుమ, శనగలు, గాజులు, పువ్వులు.
మళ్ళీ చెప్పు.
ఈ రిటర్న్ గిఫ్ట్. ఇది తాంబూలం అండి. ఇది తాంబూలం సెట్.
తాంబూలం చూసారు కదండి ఎలా రెడీ చేశానో. ఫస్ట్ తాంబూలం అయితే మా అమ్మకి ఇచ్చాను, సెకండ్ మా అక్కకి, మా చెల్లికి, అండ్ కిందన వాచ్మెన్ అంకుల్ వాళ్ళ వైఫ్కి ఇచ్చాను, మా అత్తయ్యకి ఇచ్చానండి. అత్తయ్య అంటే రిలేటివ్స్, మా అత్తయ్య వాళ్ళ రిలేషను. సో ఆ అత్తయ్యకి ఇచ్చాను. మా అత్తయ్య రావడానికి అస్సలు అవ్వలేదండి. ఎందుకంటే అత్తయ్యకి కాల్ చేశాను, ముందు రోజే కాల్ చేశాను, మావయ్య ఎత్తారు. సో మావయ్య పొలంలోకి వెళ్ళిపోతారు. సో అత్తయ్య నెంబర్కి చెయ్యమ్మా అంటే not reachable అని వచ్చింది. సరే అవ్వట్లేదు కదా అని చెప్పి ఎర్లీ మార్నింగ్ 6 o'clock అలా చేశాను. అత్తయ్య అప్పుడు లేచారు కరెక్ట్గానా, ఇప్పుడే లేసానమ్మా అని చెప్పారు. అత్తయ్యకి ఫోన్ చేస్తే నాకు రావడానికి అవ్వదమ్మా, ఫాల్ సీలింగ్ పెయింట్లు వేస్తున్నారు, మరి నాకు అవ్వదు, చేసేసుకో మరి ఇయర్కి అని చెప్పారు. లేదంటే నేను అక్కడ ఊర్లోనే చేసుకుందామని అనుకున్నాను. అంతకు ముందు సంవత్సరం కూడా అవ్వలేదండి, అప్పుడు కూడా ఊర్లోనే చేసుకుందాం అనుకున్నాను. కానీ నాకు వీలు కాలేదు, చేసుకోలేదు. మళ్ళీ ఇంటికి వచ్చి మూడో వారం చేసుకున్నాను. అత్తయ్య అప్పుడు నాకు వీలు కాలేదని చెప్పి అత్తయ్య మామూలుగా చీర పెట్టేసుకొని చేసేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి అత్తయ్య రాలేనందుకు కొంచెం బాధగానే ఉంది. మమ్మీ వచ్చారు. మమ్మీకి పెళ్ళైన తర్వాత 10 ఇయర్స్కి నేను 1st time తాంబూలం ఇచ్చానండి. అస్సలు ఒకసారి నేను మా మమ్మీ వాళ్ళ ఇంట్లో చేసుకున్నాను ఒక 3-4 ఇయర్స్ బ్యాక్. అది వీడియో కూడా అప్లోడ్ చేశాను. అప్పుడు మా మమ్మీకి అసలు టైమే లేదు తాంబూలం తీసుకోవడానికి, అలా బయటకు వెళ్ళిపోయి బయట తాంబూలాలు తీసుకున్నారు.
1st time తాంబూలం ఇచ్చాను, చాలా హ్యాపీగా అనిపించింది. 5 మెంబర్స్కే ఇచ్చానండి, 9 మెంబర్స్కి ఇద్దాం అనుకున్నాను తాంబూలం, బట్ నాకు అస్సలు అవ్వలేదు. నేను బయటకు వెళ్ళే పని ఉండే, అందుకని నైట్ మా మమ్మీ ఈవినింగ్ కాల్ చేసి రెడీ అవ్వా, దేవుడికి దీపం పెట్టవా అని కాల్ చేసి మళ్ళీ దీపం మళ్ళీ వస్తే నేను గబగబా వచ్చి మళ్ళీ దేవుడిని నేను మళ్ళీ పెట్టిన శారీ కట్టుకొని గాజులు అవి వేసుకొని అమ్మవారిని కదిపేసి హారతి ఇచ్చేసి అన్నీ చేసేసి ముందు తాంబూలాలు ఇచ్చేసానండి. తర్వాత అమ్మవారిని కదిపి హారతి ఇచ్చి అమ్మవారికి దిష్టి తీసి అన్నీ అయిపోయాక మళ్ళీ గుడికి వెళ్ళానండి. గుడికి మా ఆయన లలితమ్మ గుడికి తీసుకెళ్ళమంటే లలితమ్మ గుడికి నేను మా బాబు వెళ్ళాము. మా మమ్మీ వాళ్ళు ఈవినింగే వెళ్ళిపోయారు, మా అక్కకి వేరే పని ఉందని చెప్పేసి ఈవినింగ్ వెళ్ళిపోయారు. మా చెల్లి కూడా 11 o'clock వచ్చిందండి. మార్నింగ్ 11 o'clock వచ్చింది. నేను మా అక్క మా చెల్లి చేసుకున్నాం పనులన్నీ. అండ్ మంచిగా తోరణం కూడా కట్టేశారు. 1st time మా ఆయన నేను కలిసి చేసుకున్నాం, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అమ్మవారికి దండం పెట్టేశాను. నెక్స్ట్ ఇయర్ వీలైతే ఒక 30-40 మెంబర్స్కి తాంబూలం ఇచ్చుకుంటాను. నాకు ఒక పని అవ్వాలి, ఆ పని అయిందంటే కంపల్సరీగా గ్రాండ్గా చేసుకుంటాను, ఇంతకన్నా గ్రాండ్గా చేసుకుంటాను నేను. తల్లి ఏం చేస్తుందో మరి చూడాలి. చాలా అంటే చాలా బాగా చేసుకోవాలనుకుంటున్నాను. మీకు గనక వీడియో నచ్చితే, నా లక్ష్మీదేవి నచ్చితే, నేను ఎలా రెడీ చేశానో మీకు కంపల్సరీగా నచ్చితే నాకు లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please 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 subscribe. Subscribe చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.